హాయ్ అండి, welcome back to Kollamarket YouTube ఛానల్కి స్వాగతం. మన వీడియోని చూస్తున్న వారు ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ మార్కెట్ యొక్క అడ్రస్ వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాకినాడ జిల్లా పెదపూడి మండలం గండ్రేడు నాటుకోళ్ళ మార్కెట్. ఇది ప్రతి శనివారం ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 11 గంటల వరకు అయితే జరుగుతుందండి. ఇక్కడ చెప్పేవి కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, మీరు బేరమాడి లేదా బార్కింగ్ ఆడి తీసుకోవచ్చు. అలాగే మరి పండగ వాతావరణం అయితే దగ్గర ఉండడం వల్ల కోళ్ళు అయితే చాలా వస్తున్నాయండి, కొనుగోలుదారులు వస్తున్నారు, అమ్మే వాళ్ళు వస్తున్నారు.
బాగా జూమ్ చేసి తీయండి, బాగా పడిపోవాలి.
ఎంత చెప్తున్నారండి రేటు?
8500 చెప్తామండి.
ఫైనల్ అండి
75 ఇచ్చేస్తానండి.
జూమ్ తీసి దగ్గర తీసేయండి ఫోటో.
రేపు
ఇది ఎంత చెప్తున్నారండి రేటు?
10,000 చెప్తున్నానండి.
10,000 అండి.
అది
ఫైనల్ ఎంతకి ఇస్తారా?
9,000 ఇచ్చేస్తానండి.
ఇది ఎంత చెప్తున్నారండి? చక్కెర ఎంతండి?
11,000 చెప్తున్నానండి. 11 అండి. 9,000 ఇచ్చేస్తానండి. 10,000 అండి.
అన్ని మొత్తం మంచి తీసుకుని
ఎంత చెప్తున్నారండి ఇది?
11,000 చెప్తున్నానండి. 9,000 ఇచ్చేస్తానండి ఫైనల్. అది
అది కూడా మందండి.
ఎంత చెప్తాను? యూట్యూబ్లో పెడతామండి.
అది మందనండి.
ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు? నువ్వు చెప్పు, మనం మీ తాత ఎందుకు? ఎంత చెప్తున్నారండి కోడి పుంజ?
1,200.
1200.
ఎంత చెప్తున్నారండి కోడి పుంజు?
6,000 చెప్తున్నానండి.
6,000 అండి. ఫైనల్ ఎంతకి ఇస్తారు?
5,000 ఇచ్చేస్తామండి.
ఎంత చెప్తున్నారండి ఇది?
ఇదండి 4,000 చెప్తున్నామండి.
4,000. ఫైనల్ ఎంతకి ఇస్తారు? 3,000కి ఇస్తారా?
రెండు తక్కువ అండి, 3800 అండి.
3,800 అండి.
క్యాషింగ్ అండి కోడి. అడుగు ముసుగు మంది లేపుకున్నారు, అది మంది కావాలండి.
ఎవరిదైనా కోడి పుంజు ఎంత చెప్తున్నా? 6,000. ఇది ఎంత చెప్తున్నారు? ఎంత? ఎవరిదైనా కోడి పుంజు మీదేనా? ఎంత చెప్తున్నావు తమ్ముడు? ఎంత? ఎంత చెప్తున్నావు తమ్ముడు కోడి పుంజు?
8,000 అండి.
ఎంత?
8.
8?
ఏ నువ్వు తీయమన్నా తీస్తున్నా దగ్గరుండి.
ఎంత చెప్తున్నారు తమ్ముడు పిల్లలు? ఒకటనే ఒకటి 5,000. ఎంత చెప్తున్నారన్నా కోడి పుంజు? 6,000. ఎంత చెప్తున్నారండి కోడి పుంజు? బాబాయ్ గారు ఎంత? 5,000.
ఎవరిదండి కోడిపుంజ? 15,000 అండి. మీదేనండి కోడిపుంజ? ఎంత చెప్తున్నారండి?
ఏం చెప్తున్నారు? తెచ్చాం సరదాగానే.
సరదాగా తెచ్చారా?
చెప్పండి, రేట్లు చెప్పండి, వీడియో తీసుకుంటున్నారు, పర్లేదు.
ఎంత చెప్తున్నారండి?
సీజన్ అంటాడు.
ఇచ్చారా? ఎంతకి ఇచ్చారు?
3000.
ఎంత చెప్తున్నారండి కోడిపుంజ?
కొద్దిగా లేట్ అవుతుంది మీది.
2900 అండి. ఎంత చెప్తున్నారండి కోడిపెట్ట? 2000 కొన్నారా?